Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University open degree first year second semester Telugu పదస్వరూపం. ఇందులో మీరు ఎగ్జామ్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎలా నేర్చుకోవాలి, ఎగ్జామ్కి వన్ డే ముందు, ఒక్క రోజు ముందు ఏ విధంగా నేర్చుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ మనకున్న పాఠాలు చూసినట్లయితే పదాలు ఏర్పడే పద్ధతి, లింగ వచన కాలిక రూపాలు, తెలుగు ఇతర భాషలతో దాని సంబంధాలు, పదాలు అర్ధభేదాలు, సంధి సమాసం. అవునా? అయితే ఇక్కడ పదాలు ఏర్పడే పద్ధతి, లింగ వచన కాలిక రూపాలు, తెలుగు ఇతర భాషలతో దాని సంబంధాలు, ఈ మూడు పాఠాలని కూడా మొత్తం వివరంగా అయితే ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. సో అవి చూడండి. పదాలు అర్ధభేదాలు, సంధి సమాసం, ఈ మూడు పాఠాలని ఏ విధంగా నేర్చుకోవాలనేది ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎగ్జామ్కి ముందు నేను చెప్పేది ఏంటి, ప్రతి దాంట్లో కూడా ప్రతి సబ్జెక్ట్లో కూడా ముఖ్య విషయాలు అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట, అవి నేర్చుకోవాలి. సో మొదటి పాఠం పదాలు ఏర్పడే పద్ధతిలో ఉన్న ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అక్షరం అంటే అర్ధభేదక సామర్థ్యం కలిగినది. నామ ప్రత్యయాలు, క్రియా ప్రత్యయాలు చివర ఉన్నవి పదాలు. పద నిర్మాణంలో ఉపసర్గ ప్రత్యయాలు పనికి వస్తాయి. మూల రూపాన్ని మార్చుకునే అవకాశం ప్రతి లిఖిత భాషకు ఉంటుంది. ఈ చేర్పులు మూల రూపమైన పదం చివర జరిగితే దాన్ని ప్రత్యయం అంటారు. పదం ముందు జరిగితే ఉపసర్గ అంటారు. ఇవి అర్థం కాకపోతే ఈ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో ఉంటుంది, అది ఓపెన్ చేసి చూడండి. ఒక వస్తువును బోధించే పదాలను ఏకవచనాలని, ఎక్కువ వస్తువులను బోధించే పదాలను బహువచనాలని అంటారు. ఓకేనా? ఒక వాక్యంలో ఉన్న పదాలన్నిటికీ ఒకదానితో మరొకదానికి సంబంధం ఉంటుంది, అన్వయం ఉంటుంది. అలాంటి అన్వయాన్ని కలిగించేదే విభక్తి. పనిని తెలిపేవి క్రియాపదాలు. ఒక వాక్యం సమగ్రతను సూచించేది క్రియాపదం. ఇవి స్త్రీ పురుష బోధకాలుగా, ఏకవచన బహువచనాలుగా, కాలవాచకాలుగా ఉంటాయి. రెండు కానీ అంతకంటే ఎక్కువ నామవాచకాలు కానీ కలిపి ఏర్పడిన పదాన్ని సమాసం అంటారు. నామవాచకం మీద విభక్తి ప్రత్యయాలు కానీ మరికొన్ని ప్రత్యయాలు కానీ చేర్చడం ద్వారా కూడా కొత్త నామవాచకాలు తయారు చేసుకోవచ్చు. అలా నిర్మించుకున్న పదాలను ఏమంటారు? తద్ధితాలు అంటారు. క్రియాపదంపై ప్రత్యయాన్ని చేర్చి నామవాచకంగా మార్చుకోవడాన్ని కృదంతం అంటారు. ఒక రూపం నుంచి మరొక రూపాన్ని ఏర్పరచడాన్ని నిష్పన్న పదం అంటారు. పదాలను తయారు చేసుకోవడంలో ప్రతి భాషపై ఇతర భాషల ప్రభావం అనేది ఉంటుంది. అలా ప్రతి భాషలోనూ ఇంకో భాష నుంచి అరువు తెచ్చుకున్న పదాలు ఉంటాయి. ఇది మొదటి పాఠంలో ముఖ్యమైన పాయింట్స్. వీటిలో కృదంతాలు, తద్ధితాలు మీకు ఏవి అర్థం కాకపోయినా ఈ పాఠం వివరించిన వీడియో ఓపెన్ చేసి చూడండి. రెండవ పాఠం వచ్చేసి లింగ వచన కాలిక రూప.
ఈ పాఠంలో ముఖ్యమైన పాయింట్స్: వాక్యంలో ఉన్న పదాలు వివిధ కర్తవ్యాలు నిర్వహిస్తాయి. వాటి విధిని అనుసరించి ఆయా పేర్లు పెట్టారు. అవే భాషా భాగాలు. విశేష్యం అంటే మనం నామవాచకం అంటాం కదా, అదే విశేష్యం, విశేషణం, క్రియ, క్రియా విశేషణం, సర్వనామం, అవ్యయం. పదానికి ఉన్న మూల రూపానికి చేరే అక్షరాలే ప్రత్యయాలు. ఒక భాషా భాగం నుంచి మరో భాషా భాగానికి పదాలను మార్చుకునే వీలు పద్ధతులు ఉన్నాయి. తెలుగులో అర్థం ఆధారంగానే లింగాన్ని గుర్తిస్తారు. తెలుగులో ఏకవచనం, బహువచనం అనే రెండు వచన భేదాలు ఉన్నాయి. బహువచన ప్రత్యయాలలో లు, లు, రు ఉంటాయి. వాక్యంలోని కర్త స్థానంలోని పదం ఏ వచనంలో ఉంటే క్రియ కూడా అదే వచనంలో అన్వయం కలిగి ఉంటుంది. భాషా వ్యవహారాన్ని మూడు సందర్భాలుగా విభజించుకోవచ్చు. అవి: ఒకటి ఉత్తమ పురుషం అంటే తన, తమ గురించి చెప్పేది. మధ్యమ పురుషం ఎదుటి వారైన నీవు, మీరు ల గురించి చెప్పేది. ప్రథమ పురుషం అంటే మూడో వ్యక్తిని గురించి చెప్పేది. అతడు, ఆమె, అది, వారు, అవి అని వీటి గురించి చెప్పేది. భావ వ్యక్తీకరణ ఏ కాలానికి సంబంధించిందో దానిని బట్టి మూడు రకాలైన కాలాలుగా వ్యాకరణంలో చెప్పుకుంటారు. భూత, భవిష్యత్, వర్తమానాలనేవే ఆ మూడు కాలాలన్నమాట. తర్వాత తెలుగు ఇతర భాషలతో దాని సంబంధాలు. ముఖ్యమైన విషయాలు: తెలుగు ద్రావిడ భాషా కుటుంబానికి చెందిన భాష. ఆంధ్రులు ప్రాకృతాన్ని మాట్లాడే ఉత్తర ప్రాంతీయులు. తెలుగువారు నివసిస్తున్న కృష్ణా, గోదావరి ప్రాంతాలకు వలస వచ్చారు. తెలుగు జాతి ప్రాచీనమైనది. తెలుగువారి భాష సంస్కృత ప్రాకృత భాషల సంబంధంలో కొత్త పదజాలాన్ని సమకూర్చుకొని 10వ శతాబ్దం నాటికి సమగ్రమైన వ్యవహార భాషగానే కాక కావ్య భాషగా కూడా పరిణతి చెందింది. ఇరుగు పొరుగు ప్రాంతాలైన తమిళ, కన్నడ, మరాఠా, ఒరియా భాషల ప్రభావంతో తెలుగు పదజాలం పెరిగిపోయింది. పోర్చుగీసు, డచ్చి భాషా పదజాలం కంటే అత్యంత అధికంగా ఇంగ్లీషు భాషా పదజాలం తెలుగులోకి ప్రవేశించింది. భాషల మధ్య పరస్పర సంబంధాలకు భౌగోళిక, రాజకీయ, మత, సాంస్కృతిక ప్రమేయాలు అనేకం ఉంటాయి. ఇతర భాషల నుండి భావాలను, భావబోధకాలైన పదాలను యథాతథంగానో కొద్దిపాటి ధ్వని మార్పులతోనో ఎరువు తెచ్చుకునే లక్షణం కలిగిన తెలుగు భాషను పరాదాన భాష అంటారు. నాలుగవ భాగం పదాలు అర్థభేదాలు. ముఖ్య విషయాలు: పదానికి అర్థం సంకేతం వలన ఏర్పడుతుంది. భావాన్ని వ్యక్తం చేయడానికి ఏర్పరచుకున్నవే పదాలు. పదానికున్న అర్థం నిర్ణయించడంలో వక్త, శ్రోత సంబంధం అనేది ప్రధానం. భిన్న వ్యక్తుల భావ వ్యవహారంలోని ఏకాభిప్రాయమే అర్థం.
పదాలకు మనం ఇచ్చుకునే వ్యవహార ధర్మం అనేదే అర్థం. పదాలకు అర్థ నిర్ణయం చేయడంలో సందర్భం, సాహచర్యం ప్రాధాన్యం వహిస్తాయి. పదాలకు వాచ్యార్థం, లక్ష్యార్థం, వ్యంగ్యార్థం అన్నవి ఉంటాయి. వీటిని శబ్దవృత్తులు అంటారు. వాచ్యార్థం, లక్ష్యార్థం, వ్యంగ్యార్థం అని అర్థాలు ఉంటాయి. వాటిని ఏమంటారు? శబ్దవృత్తులు అంటారు. ఒక పదానికి ఒకటి కంటే ఎక్కువ అర్థాలు వస్తే దానిని నానార్థాలు అంటారు. నానార్థాలు ఏర్పడే పద్ధతి 4 విధాలుగా ఉంటుంది. అర్ధ సంకేతాన్నే పరిభాష, సాంకేతిక అర్థం అని అంటారు. ఒక అర్థానికి అనేక పదాలుంటే దాన్ని పర్యాయ పదాలని, సమాన అర్థకాలని అంటారు. పదాలకు అర్థం ఏర్పడడంలో సాంస్కృతిక సంకేతం కూడా ఉంటుంది. భాగం 5 సంధి. ముఖ్య విషయాలు. సంధి అంటే పదాల కలయిక. సంధి చేసినప్పుడు ఆగమము, ఆదేశము, లోపము, ప్రకృతి భావము అనే 4 అంశాల్లో ఏదో ఒక వ్యాకరణ కార్యం జరుగుతుంది. సంధుల్లో సంస్కృత సంధులు, తెలుగు సంధులు అని 2 విధాలుగా ఉంటాయి. అత్సంధులు, హల్సంధులు అని కూడా విభజిస్తాం. సంస్కృతంలోని హల్సంధుల్లో జస్త్వ, ఛుత్వ, విసర్గ, అనునాసిక సంధులు ప్రధానం. తెలుగులో గసడదవాదేశ సంధి, సరళాదేశ సంధులు సంస్కృతంలోని జస్త్వ సంధికి దగ్గరగా ఉంటాయి. తెలుగులోని టుగాగమ, రుగాగమ, ప్రాతాది సంధులు హల్సంధుల్లో ప్రధానమైనవి. సంస్కృత పదాలకు తెలుగు సంధులు, తెలుగు పదాలకు సంస్కృత సంధులు చేయడానికి వీలు లేదు. కొన్నిసార్లు తత్సమ పదాలకు తెలుగు సంధులు వస్తాయి. ఉదాహరణ రుగాగమం వంటి సంధులు. తెలుగులో అత్సంధులకు సంస్కృతంలోని అత్సంధులకు కొన్నిసార్లు సామ్యం కనబడుతుంది. రెండింటి నియమాలను క్షుణ్ణంగా తెలుసుకుంటే తప్పులు చేసే అవకాశం తక్కువగా ఉంటుంది. భాగం 6 సమాసం. ముఖ్య విషయాలు. రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడితే దానిని సమాసం అంటారు. సమాసం ద్వారా క్లుప్తతను సాధించవచ్చు. సమాసంలోని పదాలను విడదీసి విభక్తి ప్రత్యయాల ద్వారా వివరిస్తే అది విగ్రహవాక్యం అవుతుంది. సమాసంలోని పదాలను పూర్వపదం, ఉత్తర పదం అని విడదీస్తారు. సమాసాలను శబ్దాన్ని, అర్థాన్ని అనుసరించి విభజిస్తారు. శబ్ద స్వరూపాన్ని, భాషా స్వరూపాన్ని అనుసరించి సాంస్కృతికము, ఆచ్చికము, మిశ్రము అని మూడు విధాలు. అర్థాన్ని అనుసరించి తత్పురుషము, బహువ్రీహి, ద్వంద్వము అని మూడు విధాలు. తత్పురుషము ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలది. బహువ్రీహి అన్య పదార్థం ప్రాధాన్యంగా కలది. ద్వంద్వము ఉభయ పదార్థ ప్రాధాన్యం కలది.
తత్పురుష సమాసం వ్యధికరణం, సమానాధికరణం అని రెండు విధాలు. వ్యధికరణం అంటే విభక్తులతో అన్వయించేది, సమానాధికరణం విశేషణ విశేష్యాలతో అన్వయించేది. సమాసాలను తయారు చేసినప్పుడు బహువ్రీహి వంటి వాటిల్లోని పదాల్లో రకరకాల మార్పులు జరుగుతాయి. సమాసాలన్నిటికీ దాదాపు సంస్కృత లక్షణాలనే వర్తింపజేస్తారు. కానీ తెలుగులో చేసే అచ్చ తెలుగు సమాసాలకు కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. అవ్యయీభావ సమాసం తెలుగు భాషకు సరిపోదు. సంస్కృతంలో సిద్ధంగా ఉన్న ఈ సమాసాలను తెలుగులో ప్రయోగించుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే సమాసాలు ద్వంద్వ సమాసం, బహువ్రీహి సమాసం, తత్పురుష సమాసం అని మూడు విధాలుగా ఉంటాయి. తత్పురుష సమాసమేమో ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలిగిందై ఉంటుంది. బహువ్రీహి ఏమో అన్య పదార్థ ప్రాధాన్యం కలిగింది. అలాగే ద్వంద్వ సమాసం అంటే రెండు పదాలకి కూడా ఉభయ పదార్థ ప్రాధాన్యం కలిగిందనమాట. అయితే ఇక్కడ మనకి సమాసాల గురించి తెలుసుకోవడం ఎంత అవసరం అంటే ఈ పాఠం ఒక్కసారి మీరు చదివితే మీకు అర్థమవుతుంది. లేదంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే ఆల్రెడీ మనం 4 పాఠాలు నేర్చుకున్నాం కాబట్టి ఆ 4 పాఠాలని మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే మిగతా పాఠాలని మీరు స్కిప్ చేయొచ్చు. మీరు ఈజీగా పాస్ అవ్వడానికి మీకు ఆ 4 పాఠాలు సరిపోతాయి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎగ్జామ్ బాగా రాయండి. All the best all of you.